Hi friends, welcome to mydreamsworld. Prashanth ఫోన్లో ఎవరి మీదో కోపంగా అరుస్తున్నాడు. చూస్తుంటే అవతలి వ్యక్తికి వార్నింగ్ ఇస్తున్నట్టుగా ఉంది. అది చూసి మేనేజర్ గుండెల్లో దడ స్టార్ట్ అయింది. ఫైల్ మీద సైన్ కోసం వెళ్ళేవాడల్లా ఆగిపోయి వెనక్కి వెళ్ళిపోయాడు. ఈ టైంలో ముందు ఉంటే తను బలి అవుతాడని ఫేస్కి పట్టిన చెమట తుడుచుకుంటూ కుర్చీలో కూర్చున్నాడు. మేనేజర్ని చూసి శృతికి నవ్వు వచ్చింది. అది చూసి మేనేజర్కి ఒళ్ళు మండిపోయింది. నేనింత టెన్షన్ పెడుతుంటే నీకు అంత నవ్వులాటగా ఉందా? చెప్తా నీ పని అనుకుని, శృతి ఈ ఫైల్ మీద సార్ సైన్ కావాలి, కొంచెం వెళ్ళి పెట్టించుకొస్తావా? అసలే ప్రశాంత్ మీద క్రష్ ఉన్న శృతి దొరికిందే ఛాన్స్ అనుకుని ఏమీ ఆలోచించకుండా ఫైల్ పట్టుకుని బాస్ క్యాబిన్లోకి వెళ్ళింది. ప్రశాంత్ ఏమన్నాడో ఏమో మొహం వేలాడేసుకుని వచ్చింది. మేనేజర్కి ఇప్పుడు శృతిని చూసి ఫస్ట్ నవ్వొచ్చింది, కానీ తన ఫేస్ చూసి పాపం అనిపించింది. మేనేజర్ రవి, ఏమైంది శృతి, బాస్ ఏమైనా అన్నారా? మీరు కావాలనే నన్ను పంపించారు కదా లోపలికి. అయ్యో అదేం లేదు శృతి, నాకు కొంచెం అన్ఈజీగా అనిపిస్తే నిన్ను పంపించా. ఏమైంది, బాస్ ఏమన్నారు? ఫైల్లో కరెక్షన్స్ ఉన్నాయి, సరిచేసి తెమ్మన్నారు అంతే. హో అంతేనా? నీ మాడిపోయిన ఫేస్ చూస్తే ఇంకా ఏమైనా అన్నారేమో అనుకున్నా. ఎంత కోపమున్నా బాస్ లేడీస్ మీద నోరు పారేసుకోరు. ఆ విషయం మీకు కూడా తెలుసు కదా రవి గారు. హా, అందుకేగా నిన్ను పంపించాను. ఇంతకీ లోపల ఏం జరిగింది శృతి? నేను లోపలికి వెళ్ళేసరికి బాస్ ఫోన్లో ఎవరిపైనో అరుస్తూ ఉన్నారు. నేను వెళ్ళి సార్ సిగ్నేచర్ కావాలి అంటే ఫోన్ కట్ చేసి, ఫైల్లో కరెక్షన్స్ ఉన్నాయి, ఇంత ఇర్రెస్పాన్సిబుల్ ఏంటి, అంత తెలియకుండా వర్క్ చేస్తున్నారా? ఏం చేస్తున్నారో నాకు తెలియదు. ఒక గంటలో నాకు వితౌట్ ఎర్రర్ రిపోర్ట్ కావాలి. ఆ తర్వాత కూడా నాకేమైనా మిస్టేక్స్ కనిపిస్తే I can't tolerate అని సీరియస్ వార్నింగ్ ఇచ్చారు రవి గారు. అసలు నాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు సార్ అని ఏడుపు మొహం పెట్టింది. మరి ఇందాక ఏమనలేదు అన్నావు? అంటే అది మీరు ఏడిపిస్తారని. నువ్వు వెళ్ళావు కాబట్టి సార్ సింపుల్గా చెప్పారు, నేను వెళ్ళి ఉంటే నా పని అయిపోయేది. అయినా బాస్ ఎందుకు ఎప్పుడు సీరియస్గా ఉంటారు? ఆయన నవ్వడం ఇప్పటి వరకు చూడలేదు. ఆఫీస్లోనే ఇలా ఉంటారా, లేకపోతే ఆయన ఇంతేనా? సార్ అంతే, నేను చూస్తున్నప్పటి నుండి ఇంతే. బాస్ చాలా హ్యాండ్సమ్గా ఉంటారు రవి గారు. ఒక ఎంప్లాయ్ అయి ఉండి నేను ఇలా ఉండకూడదు, కానీ ఆయన్ని అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది నాకైతే ఆయన్ని. ఓహోహో హలో, తగ్గు తగ్గు, సార్కి ఆల్రెడీ పెళ్ళయింది. వాట్? వాటు లేదు వంకాయ లేదు, ఇదే నిజం. మరి వైఫ్?
చాలు చాలు, ఇప్పటికే ఎక్కువ మాట్లాడ్డాం. ఈ విషయం ఇంతటితో వదిలే, సార్ చూస్తే తిడతారు పదా. శృతి, రవి ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు. ఇక్కడ మన స్నేహ ఆఫీస్ క్యాంటీన్లో కూర్చుని కాఫీ సిప్ చేస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంది. అదే క్యాంటీన్లో స్నేహ ప్రతి కదలికను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాయి కొన్ని కళ్ళు. ఇంతలో జాను అక్కడికి వచ్చి హాయ్ స్నేహ అంది. హాయ్ జాను, ఏంటి అంత డల్గా ఉన్నావు? ఏం లేదు, ఏదో ఆలోచన అంతే. అదే తల్లి, అంతలా ఏంటి అని. కొంపదీసి అభయ్ గురించా? కొంప తీయకుండానే అభయ్ గురించి కాదు, ఓకేనా? వెటకారానికి మాత్రం ముందుంటావు. ఇంతకీ ఏడి గురుడు ఇంకా రాలేదు? I am here అన్న మాటకు పక్కకి చూశారు ఇద్దరు. నిన్ను అని కోపంగా చూస్తుంది జాను వైపు. జాను తడబడుతూ అంటే అది తలుచుకోగానే ప్రత్యక్షమయ్యాడు చూడు, ఇప్పుడు నా బుర్ర తింటాడు అంది స్నేహ కోపంగా. Don't worry స్నేహ, నేను ఆఫ్టర్నూన్ లంచ్ చేశాను, నీ బుర్ర తిననులే. అయినా నేను నాన్ వెజ్ తినను. ఫూ, వీడు వీడి కుళ్ళు జోకులు అనుకుని ఇప్పుడు దీనికి నవ్వాలా? జాను నవ్వవే, మధ్యలో నన్నెందుకు ఇరికిస్తావు? నేనేమి అనుకోనులే జాను, తన నోటి నుండి ఆ మాటలైనా వచ్చి నాతో మాట్లాడుతుంది కదా. చూడబ్బాయి, ఈ లవ్వు గివ్వు ఏమి వద్దు, ఫ్రెండ్స్లా ఉందాం. అలా అయితేనే నాతో మాట్లాడు, లేదంటే చెప్పు, నేను ఇక్కడ జాబ్ మానేశాను. అయ్యో స్నేహ, నువ్వు అలా మాట్లాడి నన్ను బాధ పెట్టకు ప్లీజ్. నిన్ను ఇబ్బంది పెట్టడం నా ఉద్దేశం కాదు. నువ్వు నా గురించి ఇలా ఉండటం నాకు ఇబ్బందిగా ఉంది అబ్బాయి. నువ్వు ఎంతకాలం వెయిట్ చేసినా నేను నిన్ను ప్రేమించను, ప్రేమించలేను. తను ఎంత చెప్పినా వినదని అర్థమై, ఓకే స్నేహ, ఇక నుండి నేను ప్రేమ ప్రేమ అని వెంటపడను, మనిద్దరం ఫ్రెండ్స్లా ఉందాం. అప్పుడు నేను నీతో మాట్లాడొచ్చు కదా? అన్డౌటెడ్లీ అబ్బాయి, అప్పుడు మనం ఫ్రీగా మాట్లాడుకోవచ్చు. ప్రేమించాను అని చెప్తే నీ మనసు కరగలేదు. కనీసం స్నేహితుడిలా అయినా నీ మనసుకి దగ్గర అయ్యి నా ప్రేమని అర్థం చేసుకునేలా చేస్తా అనుకుని thanks స్నేహ, ఫ్రెండ్స్ అని చెయ్యి చాపుతాడు. స్నేహ కాసేపు ఆలోచించి ఓకే ఫ్రెండ్స్ అని నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇస్తుంది. ముందు ఫ్రెండ్, తర్వాత లవ్ తెలిసిందేగా అని మనసులో అనుకుంటుంది జాను. నువ్వు అనుకున్నది అవ్వదులే, అంత ఎగ్జైట్ అయిపోకు అంటుంది జానుతో స్నేహ. ఏంటి? నథింగ్ అబ్బాయి, మా తింగరి జానుకి డౌట్ వస్తే క్లియర్ చేస్తున్నా, అన్నీ తిక్క తిక్కగా ఆలోచిస్తుంది. నేనా అని నోరు తెరిచి అలాగే ఉండిపోతుంది జాను. జాను ఫేస్ చూసి ఆ అబ్బాయి స్నేహ నవ్వుకుంటారు. ఆ అబ్బాయి స్నేహ షేక్ హ్యాండ్ అండ్ నవ్వుతున్న స్టిల్స్ ఫొటోస్ తీసి ఎవరికో పంపిస్తాయి అక్కడ ఉన్న రెండు కళ్ళు.
ఆ ఫొటోస్ చూసిన అతను నవ్వుకుంటూ, నవ్వు నవ్వు, కొన్ని రోజులే నువ్వు ఈ భూమి మీద ఉండేది అంటూ వెకిలిగా నవ్వుతాడు. అదే టైంలో ఫోన్లో ఫోటో చూస్తూ, ఎందుకు నన్ను ఇలా ఒంటరిని చేశావు? నువ్వు దగ్గర ఉన్నప్పుడు నిన్ను నీ ప్రేమని పట్టించుకోలేదు. నీ ప్రేమ నాకు అర్థమయ్యేసరికి నువ్వు నాకు దూరం అయ్యావు. మళ్ళీ నా లైఫ్లోకి వస్తావా అసలు అని బాధపడుతున్నాడు ప్రశాంత్. చిరునవ్వే నవ్వుతూ నా కోసం వస్తావని, చిగురాసే రేపుతూ నీ ప్రేమను తెస్తావని నేను వెతికానే నన్నే తాకే గాలుల్నే ఆరా తీస్తూ, నిలుచున్నానే నీకై వేచే తీరాన్నే ఆరాధిస్తూ, ప్రతి జన్మ నీతోనే I am waiting for you baby అని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటాడు. మరుసటి రోజు హాయ్ బంగారం అని పిలుస్తాడు అభయ్. ఏందిరో పిలుపు మార్చినావు అని అడుగుతుంది స్నేహ. ఇప్పుడు మనం ఫ్రెండ్స్ కదా, నువ్వేంటి రా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ, హా ఇప్పుడు మనం ఫ్రెండ్స్ కదా, నా డైలాగ్ నాకే చెప్తున్నావా తల్లి? నువ్వు నన్ను బంగారం బుజ్జి అని పిలిచావే అనుకో, ఇలాగే రా అంట, ఇంకా నీ ఇష్టం, నువ్వు ఎలా పిలిచినా నాకు ఓకే. సీరియస్గా? బట్ నాకు ఇష్టం లేదు అబ్బాయి, సో ఇంకా పిలవద్దల్లా, అండర్స్టాండ్? ఏమవుతుంది స్నేహ నీకు? ఒక్కోసారి బాగా మాట్లాడతావు, అంతలోనే కోపం చూపిస్తావు, నువ్వేంటో అస్సలు అర్థం కావడం లేదు. ఇప్పుడు నేను అర్థం కాకపోతే వచ్చే నష్టం ఏంటిలే, కానీ విషయం చెప్పు, ఏం పని నాతో? ఏదైనా పని ఉంటేనే వస్తారా? హా, లేకపోతే ఉప్పర్ సోది పెట్టడానికి వచ్చావా? నాకు అస్సలు టైం లేదు. అసలు ఏం చేస్తావు నువ్వు? ఆఫీస్లో ఉంటే ఆఫీస్ వర్క్, బయటకు వచ్చాక కూడా ల్యాప్టాప్లో తల దూర్చేస్తావు, ఏం చేస్తావు అసలు అని తొంగి చూడబోయాడు. Hey, this is my personal, I mean part time work అని ల్యాప్టాప్ క్లోజ్ చేస్తుంది. Oh okay okay, sorry, it's okay. ఇంకేంటి, ఇంకా మనం మాట్లాడటానికి ఏం లేవు అనుకుంటా? నాకు కొంచెం పని ఉంది, సో నేను వెళ్ళాలి, బాయ్ అభయ్ అని స్నేహ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటాడు అభయ్. అదొక కార్పొరేట్ ఆఫీస్. ఒక ప్రాజెక్ట్కి సంబంధించిన డీల్స్ గురించి మాట్లాడటానికి ప్రశాంతే స్వయంగా వచ్చాడు. It's a surprise to us mister Prashanth, మీరు మా ఆఫీస్కి రావడం it's strange. Heartly welcome sir. ఇది నా వర్క్ గోకుల్, అందుకే వచ్చాను. నా పని నేను స్వయంగా చేసుకోవడంలోనే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ప్లీజ్ కమ్ సార్ అని ఆ వ్యక్తి లోపలికి తీసుకెళ్లాడు. డీల్స్ ఓకే అయ్యాక ప్రాజెక్ట్ పేపర్స్ పై సైన్ చేయి. All the best Gokul. ఈ ప్రాజెక్ట్ మనిద్దరం కలిసి చేస్తున్నాం. ఎస్ ప్రశాంత్ గారు, మీతో కలిసి పని చేయాలనే నా కల ఇప్పటికి తీరింది. ప్రశాంత్ చిన్నగా స్మైల్ ఇస్తాడు. నేను ఈ ప్రాజెక్ట్ కోసం మా ఇద్దరి ఎంప్లాయీస్ని మీ ఆఫీస్కి పంపిస్తాను, వాళ్ళు అక్కడ వర్క్ చేస్తారు. Okay Gokul, I have to leave అని పేపర్స్ తీసుకుని వెళ్తుండగా మనసులో ఏదో అలజడిగా అనిపించి చుట్టూ చూశాడు.
ఏమైంది సార్ అన్న పిలుపుకి ఈ లోకంలోకి వచ్చి, ఏం లేదు గోకుల్, బాయ్ అని వెళ్ళిపోయాడు. కారులో కూర్చున్న ప్రశాంత్కి అలజడి తగ్గాక పర్స్లో ఉన్న తన భార్య ఫోటో చూసి మళ్ళీ పెట్టేస్తూ పర్స్లో నుండి బయటికి పొడుచుకొచ్చిన పేపర్ తీసి చదువుతున్నాడు. హాయ్ చిన్నా, మిమ్మల్ని ఇలా పిలవాలని ఎన్నోసార్లు అనుకున్నా ప్రశాంత్ గారు, కానీ మన మధ్య అంత చనువు రాలేదు. అది ఎందుకు రాలేదో మీకు చెప్పనవసరం లేదు. ఇన్ని రోజులు మీ ప్రేమ దక్కితే చాలు అనుకున్నాను, కానీ ఎప్పటికీ దక్కదని ఈరోజే తెలిసింది. ఈరోజు మన యానివర్సరీ కదా, ఏ భార్య ఏ భర్తకి ఇవ్వాలి అనుకోనిది నేను మీకు గిఫ్ట్గా ఇస్తున్నాను. విడాకులు మీరు కోరుకున్నదే. మిమ్మల్ని ప్రతి క్షణం హ్యాపీగా చూడాలి అనుకున్నాను. నేను లేకపోతేనే మీరు హ్యాపీగా మనశ్శాంతిగా ఉంటారని అర్థమైంది. అందుకే వెళ్ళిపోతున్నాను. నా కోసం వెతకొద్దు. మీ పరువు తీసేసా అనుకోండి, ఇక్కడే ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేను. మీ కళ్ళలో నాపై ద్వేషాన్ని చూడలేను. నాకు మీ ప్రేమ ఒక్కటే కావాలి ప్రశాంత్ గారు. మిమ్మల్ని ఎప్పుడూ హ్యాపీగా ఉంచాలి అనుకున్నాను. నేనెందుకు మీకు నచ్చడం లేదో నాకు తెలియదు. వెళ్ళిపోతున్నాను. నా మనసుకు సర్ది చెప్పుకుని మీ మనసుకి కష్టం కలగకుండా, మీరు ఒంటరిగా ఇలా ఉండిపోకుండా మీ మనసుకి నచ్చిన అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకోండి ప్రశాంత్ గారు. విడాకుల పేపర్స్ మీద కూడా సైన్ చేశాను. నా లైఫ్లో నేను ఒకరిని ఇంతగా ఆరాధిస్తానని ఎప్పుడూ అనుకోలేదు. కానీ నా ప్రేమే నన్ను కుదురుగా ఉండనివ్వడం లేదు. నేనేం చేసినా మీరు సంతోషంగా ఉండాలనే ప్రశాంత్ గారు. I love you Prashanth గారు. ఈ గుండె ఆగిపోయే వరకు మీరు నా లైఫ్లో లేకపోయినా నా మనసులో ఉంటారు. ఉంటాను. మీ భార్య. లెటర్ చదివి ఎప్పటిలానే పర్స్లో పెట్టేసుకుని భారంగా కళ్ళు మూసి ఆలోచిస్తూ ఉన్నాడు. ఎలా ఉన్నావు? నీ ప్రేమ నాకు తెలిసింది. మరి నా ప్రేమ నీకు చెప్పాలి అనుకునే లోపు వెళ్ళిపోయావు. నీకెలా తెలుస్తుంది నీ మీద నాకున్న ప్రేమ? ఇవాళ గుండెలో ఇలా చల్లారిపోని శ్వాసలా కమ్మేసుకుంది నీ కల, ఇన్నాళ్ళు లేని లోటులా, తెల్లారిపోని రేయిలా, నన్నల్లుకుంటే నువ్విలా, నన్ను నేను గెలిచిన ఒంటరిగా నిలిచానే. సార్ అన్న పిలుపుకి ఈ లోకంలోకి వచ్చాడు ప్రశాంత్. ఏంటి అన్నట్టు చూశాడు. ఆఫీస్ వచ్చింది సార్ అన్నాడు భయంగా. అని ఆఫీస్ లోపలికి వెళ్ళి పనిలో పడిపోయాడు. ప్రశాంత్ వెళ్ళాక గోకుల్ తన ఎంప్లాయీస్ అభయ్, రవి ఇద్దరిని పిలిచి ప్రాజెక్ట్ గురించి చెప్పి, ఇక నుండి 2 నెలలు మీరు ఎస్పీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఆఫీస్లో వర్క్ చేయాల్సి ఉంటుంది. మనం ఆ కంపెనీ వాళ్ళతో ఈ ప్రాజెక్ట్ టైఅప్ అయ్యాం. సో దానికి తగ్గట్టుగా ప్లాన్ చేయండి. స్నేహ మీకు ఈ ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. తని మీ ఇద్దరిని మానిటర్ చేస్తుంది. Okay okay sir, we will do our best అని బయటకు వస్తారు. ఆల్ the best ఇద్దరికి అని షేక్ హ్యాండ్ ఇస్తుంది స్నేహ. Thank you స్నేహ అని చెయ్యి వదలకుండా పట్టుకునే ఉంటాడు. రే నువ్వు బాగా ఎక్స్ట్రాస్ చేస్తున్నావు, కట్ చేస్తా.
అభయ్ చెయ్యి వదిలేస్తూ, what, friendship cut చేస్తారా? నీకు ముందే చెప్పా, లవ్ గివ్ అంటే జాబ్ రిజైన్ చేసి వెళ్ళిపోతా అని. అమ్మ తల్లి, నువ్వు అంత పని చేయకు, నీకు దండం, ఇంక నేనేం చేయను. That's good అని త్వరగానే అర్థం చేసుకుంటావు. కీప్ it up Abhay. ఏం చేస్తాం, నిన్ను అర్థం చేసుకోవడమే రావడం లేదు. ఇప్పుడు నన్ను అర్థం చేసుకుని ఏం సాధిస్తావు? పని చూద్దామా అని వెళ్ళిపోతుంది. వెళ్తున్న స్నేహాన్ని చూస్తూ, రాక్షసి అస్సలు దొరకవు. అవును, నేను రాక్షసినే, వినిపించిందా? హా, ముందు వర్క్ చూడు అని ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి తను సీరియస్గా ల్యాప్టాప్లో ఏదో చూస్తోంది. కాసేపటికి పని అయ్యింది అన్న సంతృప్తితో ఒక స్మైల్ ఇచ్చి ఎదురుగా చూస్తే అభయ్ సీరియస్గా వర్క్ చేస్తూ కనిపించాడు. కాసేపు చిన్న పిల్లాడిలా అల్లరి చేస్తాడు, ఒక్కోసారి మెచ్యూర్డ్ అబ్బాయిలా కనిపిస్తాడు. ఇప్పుడు సీరియస్గా వర్క్ చేస్తున్నాడు. ఏంటో ఈ అబ్బాయి అని అనుకుంటూ ఉంటుంది. హలో మేడం, ఏం ఆలోచిస్తున్నారు? ఎక్కడికి వెళ్ళిపోయారు? ఏం లేదు, నా వర్క్ అయిపోయింది, నేను వెళ్తున్నాను. ప్రాజెక్ట్లో ఏమైనా డౌట్స్ ఉంటే message me. Okay madam, take care. చిన్నగా నవ్వి బాయ్ అబ్బాయి. స్నేహ స్కూటీ స్టార్ట్ చేసి తనని ఫాలో అవుతున్న వాళ్ళని తప్పించుకుని ఎవరినో కలిసి పెన్ డ్రైవ్ ఇచ్చి వీలైనంత తొందరలో పని అయిపోవాలి అని వచ్చినంత స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఓ రెండు కళ్ళు తనని ఫాలో చేస్తున్నాయి అని తను గమనించలేదు. స్నేహ హడావిడిగా ఫేస్కి స్కార్ఫ్ కట్టుకుని వెళ్ళడం చూసిన ఆ అబ్బాయి తన్ని ఫాలో అయ్యాడు. తను ఎవరినో కలిసి పెన్ డ్రైవ్ ఇచ్చి ఏదో మాట్లాడటం చూశాడు. స్నేహ వెళ్ళిపోయాక అసలు ఈ స్నేహ ఏం చేస్తుంది? ఆఫీస్ విషయాలు ఎవరికైనా లీక్ చేస్తుందా? ఎప్పుడు చూసినా ల్యాప్టాప్లో ఏదో చేస్తూ కనిపిస్తుంది. మొన్న చూద్దామంటే కుదరలేదు, ఏం చేస్తుందో కనిపెట్టాలి అనుకుని తన ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు బ్రేకింగ్ న్యూస్ అని పొద్దు పొద్దున్నే న్యూస్ ఛానల్స్ మోత మోగిస్తున్నాయి. రాజకీయ వ్యాపారవేత్త అయిన పరంధామయ్య ఇంట్లో రాత్రి నుండి జరుగుతున్న ఏసీబీ సోదాలు, ఆయన చేస్తున్న వ్యాపారాలలో అక్రమాలకు పాల్పడ్డారంటూ ఆరోపణలు. ఎప్పుడూ ప్రజాసేవలో ఉండే పరంధామయ్య గారు వీటిని ఎలా ఎదుర్కొంటారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం అని ఒక జర్నలిస్ట్ ఆయన్ని ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. పరంధామయ్య గారు, ఇవన్నీ నేనంటే పడని వాళ్ళు చేస్తున్న కుట్రలు. వీటిని ఎలా తిప్పికొట్టాలో నాకు తెలుసు. న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది. ప్రజలందరూ నాకు మద్దతు ఇవ్వండి. త్వరలోనే వీటికి ముగింపు పలుకుతాను. జై హింద్ అని లోపలికి వెళ్ళి ఫోన్ మాట్లాడదాం అనుకునే లోపు, సారీ పరంధామయ్య గారు, ఈ ప్రక్రియ అంతా అయ్యే వరకు మీరు ఫోన్ వాడకూడదు అని తీసేసుకుంటారు ఆఫీసర్స్. పరంధామయ్య ఇంట్లో దొరికిన డబ్బుకి లెక్కలు చూపడంతో వాళ్ళకి కావలసిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని బయటకు వస్తారు. బయటకు వచ్చిన ఆఫీసర్స్ని జర్నలిస్టులు చుట్టుముట్టి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. We are in investigations, no comments please అని వెళ్ళిపోతారు ఆఫీసర్స్.
పరంధామయ్య అప్పటికే ఊపిరి పీల్చుకుని, ఈ ఆఫీసర్స్ ఇంత ధైర్యంగా సోదాకి వచ్చారంటే దీని వెనక ఎవరి హస్తం ఉంది కనిపెట్టాలి అని తన అనుచరులకు ఫోన్ చేసి, ఏరా ఫాలో చేస్తున్నారా? చేస్తున్నాం సార్. తను ఎవరిని కలవలేదు. ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నాం సార్. ఒక్క నిమిషం కూడా మిస్ అవ్వడం లేదు. గుడ్. ఏమైనా తేడా వచ్చిందో మీ అందరినీ చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేసి, వీడు చెప్పిన దాన్ని బట్టి ఇది తన పని కాదు, మరి ఎవరు చేస్తున్నారు అని ఆలోచిస్తున్నాడు. ఇక్కడ రవి కంగారుగా అభయ్ దగ్గరికి వచ్చి, రే అభి, న్యూస్ చూసావా? ఏమైందిరా? నా గురించి ఏమైనా రాశారా ఏంటి? ఈ సిటీలో మోస్ట్ హ్యాండ్సమ్ నేనే అని. అది కాదురా, అది నీకెలా చెప్పాలి అనుకుని ఫోన్ తీసి వీడియో ఆన్ చేసి ఇచ్చాడు. అభయ్ ఆ వీడియో చూసి, ఓస్ ఇంతేనా, దీనికా ఇంత హడావిడి చేశావు? నేనింకా ఏమైందో అని కంగారు పడ్డారా, నాకు ముందే తెలుసు. రవి షాక్ అయ్యి నోరు తెరిచి చూస్తున్నాడు. ముందు ఆ నోరు మీరా అయ్యా, ఈగలు దోమలు వెళ్ళిపోగలవు. నీకు ముందే తెలుసు అంటే? మార్నింగ్ చూశాను రా న్యూస్. మరి ఇంత కూల్గా ఎలా ఉన్నావు? ఎంతైనా ఆయన పొలిటీషియన్. అభి, అవునరా పొలిటీషియన్ అంతే, అతనికి నాకు ఎలాంటి రిలేషన్ లేదు. అది కాదురా అభి, ఒక్కసారి నేను చెప్పేది విను. రే మామా, ఈ టాపిక్ ఇంతటితో వదిలే. మనం ఈ రోజు నుండి ప్రశాంత్ గారి ఆఫీస్కి వెళ్ళి వర్క్ స్టార్ట్ చేయాలి. ఇక్కడే మాట్లాడుతూ ఉంటే టైం వేస్ట్ అవుతుంది. అండ్ స్నేహ గురించి తెలుసుగా, తను అసలే పని రాక్షసి. మనం లేటుగా వెళ్తే అమ్మూరు అవతారం ఎత్తుతుంది. పద పద. రవి ఇంకేం మాట్లాడకుండా అభయ్ని అనుసరిస్తాడు. అభయ్ రవి ప్రశాంత్ ఆఫీస్కి వెళ్ళి రిపోర్టింగ్ ఇచ్చి వాళ్ళకిచ్చిన సపరేట్ క్యాబిన్లో కూర్చుని స్నేహ ఇన్స్ట్రక్షన్స్ ఫోన్లో ఇస్తుంటే వర్క్ స్టార్ట్ చేస్తారు. అభయ్ వర్క్ చేస్తున్నా తనకి స్నేహ గుర్తొస్తుంది. ఛ, నీ నుండి ఎంత డైవర్ట్ అవుతామన్నా నా వల్ల కావడం లేదు స్నేహ, ఎందుకు ఇంత డిస్టర్బ్ చేస్తున్నావు నన్ను? రవి అభయ్ని చూసి, ఏమైందిరా మొహం వేలాడేసుకుని కూర్చున్నావు? స్నేహారా, తనని ఈరోజు అసలు చూడలేదు, బాగా డిస్టర్బ్ చేసేస్తోంది నన్ను. ఈ విషయం కానీ స్నేహకి తెలిసింది అనుకో, ఏం జరుగుతుందో నేను చెప్పనవసరం లేదు అనుకుంటా. అవునరా, తను జాబ్ మానేసి నాకు దూరంగా వెళ్ళిపోతుంది. అప్పుడు నాకు తనని చూసే ఛాన్స్ కూడా ఉండదు. రే అభి, ముందు తన ఆలోచనల నుండి బయటికి రా. తనకిష్టం లేనప్పుడు ఇబ్బంది పెట్టకుండా ఉండటం మంచిది. అందుకే కదా తను ఫ్రెండ్స్గా ఉందామంటే ఒప్పుకున్నాను. అది సరే కానీ అభి, ఈ ప్రాజెక్ట్ చూడు, ఎక్కడో సమ్ లింక్ మిస్ అయినట్టుగా అనిపిస్తుంది చూడు. అది చూసిన అభయ్, రే రవి, you are genius రా, కరెక్ట్ టైంకి భలే ఐడియా ఇస్తావు. రవి అయోమయంగా చూస్తూ, రే మావా, ఇప్పుడు నేనేం ఐడియా ఇచ్చాను ప్రాజెక్ట్లో ఎర్రర్ గురించి చెప్తుంటే? అభయ్ ఫేస్ వెలిగిపోతోంది. అది చూసిన రవి, వీడికేమైనా పిచ్చి పట్టిందా ఏంటి, వింతగా బిహేవ్ చేస్తున్నాడు అని అలాగే చూస్తూ ఉంటాడు. రవి చూపు అర్థం చేసుకుని, నాకేం పిచ్చి పట్టలేదురా, స్నేహాన్ని చూడటానికి ఐడియా వచ్చింది, ఇది అడ్డు పెట్టుకుని స్నేహాన్ని చూస్తా, ఆహాహాహా.
ఓరి నీ వేషాలో, నువ్వు అక్కడికి వెళ్ళడం జరగదుగా, ఎందుకంటే స్నేహ ముందే చెప్పింది ఈ ప్రాజెక్ట్ అయ్యే వరకు ఆఫీస్లో అడుగు పెట్టకూడదు, ఇక్కడి నుండే వర్క్ చేయాలి అని. ఆహాహాహా, నేను వెళ్ళకపోతే ఏ తనే వస్తుంది. ఎలా? హౌ? రవి క్యూరియాసిటీతో అడుగుతాడు. ఇలా అని వాళ్ళ ఎండికి కాల్ చేసి, హలో సార్. హలో అభయ్, వర్క్ ఎలా నడుస్తుంది? అంతా ఓకేనా? అది చెప్పడానికి చేశాను సార్. ఏమైంది Abhay? Is anything wrong? Sir, మన ప్రాజెక్ట్కి సంబంధించి ఇంకొంత ఇన్ఫర్మేషన్ కావాలి, ఎక్కడో లింక్ మిస్ అయింది అని నాకు రవికి అనిపిస్తుంది. ఓకే, స్నేహ ఉంది కదా, తన్ని ఫాలో అప్ చేయండి. సార్, నా ఉద్దేశం ఈ విషయం ఫోన్లో క్లియర్ చేసుకోలేమని అని కాసేపు ఆలోచించి, ఒక పని చేయండి, తను అనుకున్నది అవుతుంది అని అభయ్ తీన్మార్ వేయబోయి తమాయించుకుని, చెప్పండి సార్ అన్నాడు వినయంగా. ప్రశాంత్ గారు ఆఫీస్లోనే ఉంటే ఆయనతో డిస్కస్ చేయండి. అభయ్ మొత్తం నీరసం అయిపోయాడు. రవి ఆ అభయ్ ఫేస్ చూసి ఫుల్గా నవ్వుతున్నాడు. అభయ్ సీరియస్గా చూస్తూ రవి ఫేస్ మీద పంచ్ ఇస్తున్నట్టుగా సైగ చేశాడు. అభయ్ ఆ సార్ అని మళ్ళీ ఏదో తట్టిన వాడే, సార్ డైరెక్ట్గా ప్రశాంత్ గారి దగ్గరికి వెళ్ళి అడిగితే ఏం బాగుంటుంది? I mean sir చాలా బిజీగా ఉంటారు, ఫస్ట్ రోజే మేము వెళ్ళి డిస్టర్బ్ చేసినట్టు ఉంటుంది. మరేం చేద్దాం అబ్బాయి, మనకి ఇంకా ఆప్షన్ లేదు కదా. సార్ మీరేం అనుకోను అంటే నాదొక సజెషన్. చెప్పు. స్నేహ మేడంని ఇక్కడికి పంపిస్తే వర్క్ ఇంకా ఫాస్ట్గా అవుతుంది, మన కంపెనీ రెప్యుటేషన్ కూడా పెరుగుతుంది సార్. గోకుల్ ఆలోచిస్తూ ఉంటాడు. రవి గుండెల మీద చెయ్యి వేసుకొని, అమ్మో వీడికి ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చాయిరా బాబు, ఎంత ప్లాన్ వేసావురా, మనతో పాటు స్నేహ కూడా ఇక్కడే రోజు వర్క్ చేసేలా. గోకుల్ నుండి రెస్పాన్స్ లేకపోయేసరికి సార్ అని పిలిచాడు. హా అబ్బాయి, నేను ఒకసారి ప్రశాంత్ గారితో కూడా మాట్లాడి చెప్తాను. ఓకే సార్ అని ఫోన్ పెట్టేస్తాడు. అమ్మయ్య, ప్లాన్ సక్సెస్ అయ్యింది అనుకుని సీట్లో రిలాక్స్గా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. గోకుల్ ప్రశాంత్తో మాట్లాడి తనకి నో అబ్జెక్షన్ అని చెప్పాక స్నేహకి కాల్ చేసి ప్రశాంత్ ఆఫీస్కి వెళ్ళమని చెప్తాడు. స్నేహ చెప్పేది వినిపించుకోకుండా కాల్ కట్ చేసి అభయ్కి కాల్ చేసి don't worry, స్నేహ వస్తుంది అని చెప్పాడు. నువ్వు మామూలోడు కాదురా బాబు, స్నేహాని అడిగితే ఒప్పుకోదు అని డైరెక్ట్గా ఎండీనే స్నేహాని పంపించేలా చేసావు కదరా. అభయ్ ఆలోచిస్తూ ఉంటాడు. స్నేహ బిహేవియర్ అబ్నార్మల్గా ఉంది, తనేదో చేస్తుంది. ఒకవేళ తనేదైనా ప్రాబ్లంలో ఉందా, అదేంటో తెలుసుకుని నా హెల్ప్ ఏమైనా అవసరమైతే చెయ్యాలి. నేను ఇక్కడ ఉండి తను అక్కడ ఉంటే కుదరదు, అందుకే ఇక్కడికి రప్పిస్తున్నా అనుకుని పైకి మాత్రం నవ్వుతూ ఉంటాడు.
స్నేహ ఎవరు? పరంధామయ్యకి ఆ అబ్బాయికి ఉన్న లింక్ ఏంటి? స్నేహ ఎవరిని కలిసింది? పెన్ డ్రైవ్ ఇచ్చి పని అయిపోవాలి అంది, ఏం పని? అభయ్ అనుకున్నట్టు కంపెనీ ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తుందా? పరంధామయ్య ఎవరిని ఫాలో అవ్వమని మనుషుల్ని పెట్టాడు? తన ఇంట్లో సోదాలు జరగడానికి కారణం ఎవరు అనుకుంటున్నాడు? దానికి స్నేహకి ఏమైనా లింక్ ఉందా? ప్రశాంత్ భార్య ఎవరు? ప్రశాంత్కి దూరంగా ఎందుకు వెళ్ళిపోయింది? లెటర్లో రాసినట్టు ప్రేమ లేకపోవడమే కారణమా, లేక ఇంకేమైనా రీజన్ ఉందా? ఈ ప్రశ్నలన్నింటికీ ఆన్సర్ కావాలంటే ఈ స్టోరీని ఫాలో అవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.